మీకు అవకాశం వచ్చింది, అద్భుతంగా చేయండి కొడంగల్కు. కానీ ఇవాళ మీరు కొడంగల్లో నిన్న శంకుస్థాపన చేసినటువంటివన్నీ కూడా మెడికల్ కాలేజ్ కానీ, నర్సింగ్ కానీ, లేకపోతే ఇంకో ఇంజనీరింగ్ కానీ, ఇవన్నిటికీ అనుమతులు తెచ్చింది ఎవరు? ఆ కళాశాలల అనుమతులన్నీ కూడా తీసుకొచ్చింది రాష్ట్రానికి కేసీఆర్. ఒక్క కళాశాల కన్నా మీరు కొత్త అనుమతి తీసుకొచ్చిండ్రా? మీకు తెలివితేటలు ఉంటే కేసీఆర్ తెచ్చిన వాటిని ఇంకోతోను ప్రతిపాదించిన వాటిని తీసుకొని పోయి అక్కడికి తరలించుకొని పోయినారు తప్పిస్తే తమరు కొత్తగా ఒకటి సాధించింది ఏముంది? అయినా సరే పెడుతున్న ప్రజలకు మంచిదే. కానీ దానికి కృష్ణానదిలో అసలు తెలంగాణ ఇలా ఇన్ని ఇబ్బందులు పడుతుంది, నీటి వాటాన్ని కోల్పోయింది గతంలో కూడా అంటేనంటే దానికి కారణం ఎవరు? కాంగ్రెస్ పార్టీ కాదా? ఇప్పటికి వంద సార్లు నేను చెప్పినా, మా పార్టీ చెప్పింది, అనేక మంది నాయకులు చెప్పారు. మీ కాంగ్రెస్ పార్టీ చేసినటువంటి పాపానికే ఉమ్మడి పాలమూరు జిల్లా దగాబడ్డది. నూట డెబ్బై నాలుగు టీఎంసీల నికర జలాలు గ్రావిటీ ద్వారా రావాల్సినవి, ప్రవాహ కాలువల ద్వారా రావాల్సినవి, అప్పర్ కృష్ణా, భీమా, తుంగభద్రాల ద్వారా సర్వం కోల్పోయింది పాలమూరు. ఆ పాపం మొత్తానికి కారణం కాంగ్రెస్ పార్టీ. ఆనాడు హైదరాబాద్ రాష్ట్ర విలీనంతోన పాలమూరు ప్రజల నోట్లో మట్టి పోసిందే మీరు. ఇవాళ ఇవాళ కేసీఆర్ వచ్చి చెడగొట్టిండు పాలమూరు అని మాట్లాడడానికే ఏమన్నా అనిపించదా? ఇంకా అన్నిటికీ మించి పాలమూరు కోసం తలపెట్టినటువంటి ప్రాజెక్టులు అన్నీ కూడా ఆనాడు ఉమ్మడి రాష్ట్రంలో కల్వకుర్తి కానీ, Bhima phase one phase two కానీ, నెట్టెంపాడు కానీ, కోయిల్ సాగర్ కానీ, ఇవన్నీ కూడా జూరాలతో పాటు దశాబ్దాల పాటు కాలదీసిండ్రు, కా సాగదీసిండ్రు, దశాబ్దాల కాలం సాగదీసిండ్రు. మరి అదే కాంగ్రెస్ ప్రభుత్వము అవతల ఆంధ్ర ప్రాంతానికి నీళ్లు పోయేటువంటి, రాయలసీమ ప్రాంతానికి నీళ్లు పోయేటువంటివి అలొకేషన్ లేకుండా కూడా సుమారు నాలుగు వందల టీఎంసీలకు సరిపడా రిజర్వాయర్లను మొత్తం కలిపి ఐదారేళ్లలో కట్టేసుకున్నారు. ముప్పై ఐదు నలభై ఏళ్ల కాలంలో కూడా పాలమూరు ప్రాజెక్టులను పూర్తి చేయని మీరు, మీ పార్టీ ప్రభుత్వము అనేక సందర్భాల్లో రాయలసీమ ప్రాంతానికి ఆనాడు ఉమ్మడి ఆంధ్రప్రదేశ్లో రిజర్వాయర్లు మొత్తం కట్టేసిండ్రు. మరి అదే పాలమూరులో తలపెట్టినటువంటి అతిపెద్ద project K L I Kalwakurthy lift irrigation project, దాని కింద మొట్టమొదలు ప్రతిపాదించింది పదిహేడు రిజర్వాయర్లు, మూడు లక్షల తొంభై నాలుగు వేల ఎకరాలకు జీవోలు ఇచ్చింది ప్రభుత్వం వివిధ దశలలో. ఆయకట్టు మొత్తం వివిధ దశలలో మొత్తం దాని కింద చేపట్టాల్సినటువంటి ఆయకట్టు అని మూడు లక్షల తొంభై నాలుగు వేల ఎకరాలకు వివిధ సందర్భాలలో జీవోలు ఇష్యూ చేస్తే మొత్తం క్యుములేటివ్గా లెక్కేస్తే మూడు మూడు లక్షల తొంభై నాలుగు వేల ఎకరాలకు దానికి నీటి కేటాయింపులు ప్రభుత్వ పరంగా వరద నీటిలోకి వెళ్ళి ఇచ్చింది ఇరవై ఐదు టీఎంసీలు.
నీళ్లు సరిపోవు. సరే, అవి అట్లుండగా మూడు లక్షల తొంభై నాలుగు వేల ఎకరాలకు పారడానికి అవసరమైనటువంటి విధంగా ప్రాజెక్టును కట్టమంటే పదిహేడు రిజర్వాయర్లను మొదలు ప్రతిపాదించి మొత్తం ఎగరగొట్టి కేవలం నాలుగు టీఎంసీల సామర్థ్యం ఉండేటువంటి, నాలుగు కంటే కూడా తక్కువ, త్రీ పాయింట్ నైన్ మూడు రిజర్వాయర్లను, చిన్న చిన్న రిజర్వాయర్లను తలపెట్టింది ఆయాల కాంగ్రెస్ ప్రభుత్వం. వాటిని కట్టే ఓయబో మేము చాలా గొప్ప చేసినాం, మేము చేసినాం, మేము చేసినాం అని ఎగిరెగిరి పడతారు. ఇప్పుడు మీరు చేసిన పనుల మీద మేము రాద్ధాంతమే చేయదలుచుకుంటే, మేము దాని మీదనే దృష్టి పెట్టి మాట్లాడదలుచుకుంటే అవే మాట్లాడుతుంటే మేము మాట్లాడలే. అయిన కాడికి అయినాయి. సమైక్య రాష్ట్రంలో కొంత మంచి జరిగి ఎక్కువ చెడు జరిగింది, దాన్ని సరి చేసుకుందాం, ముందుకు పోదాం, అదనంగా ఇంకా పని చేసుకుందాం అనుకోని మేము తాపత్రయపడి పనులు చేసుకుంటూ వచ్చినాం. ఇదే కల్వకుర్తి ఎత్తిపోతల పథకం మూడు లిఫ్టులు, ఎల్లూరు, జొన్నలబొగడ, గుడిపల్లి, మూడు ప్రాంతాలలో మూడు లిఫ్ట్లు. ఈ మూడు లిఫ్ట్లకు కలిపి ఐదు పంపులు ఒక్కొక్క లిఫ్ట్కు. ఈ ఐదు పంపులు కనుక ఏకకాలంలో స్టార్ట్ చేస్తే, ఒకటే రోజు కట్కాన్ చేసి ఐదు పంపులను స్టార్ట్ చేస్తే, ఈ ప్రభుత్వం, కాంగ్రెస్ ప్రభుత్వం ఆనాడు డిజైన్ చేసినటువంటి కాలువలు కానీ టనల్ కానీ ఆ ప్రాజెక్టుకు సంబంధించినవి మొత్తం కాలువలలో నీళ్లు పట్టవు, టనల్లో నీళ్లు పట్టవు. కేవలం మూడు పంపులు మాత్రమే నడవడానికి వాటి డిజైన్ సరిపోయింది. టనల్స్ సగం దొవ్వేసిర్రు, కాలువలు సగం దొవ్వేసిర్రు తెలంగాణ వచ్చినాటికి. వాటి సరి చేయడానికి ఆస్కారమే లేదు. ఇంకా పేరుకు ఐదు పంపులు. కానీ మేము ఇదే మాట్లాడుకుంటూ పోయినామా? ఉమ్మడి ఆంధ్రప్రదేశ్లో అనేక రకాల అరిష్టాలు జరిగినాయి, అనేక రకాల నష్టాలు జరిగినాయి, అనేక రకాల మోసాలు జరిగినాయి. వాటిని ఎల్లవేసుకుంటూ పోతే కాదు, ఏం పరిష్కారం చేయాలనో ఆలోచించినాం. ఇదే కల్వకుర్తి ఎత్తిపోతల పథకం రెండు వేల పద్నాలుగులో ఒకసారి, రెండు వేల ఇరవైలో ఒకసారి, రెండు సార్లు ఐదు పంపులకు ఐదు పంపులు వరద నీటిలో మునిగిపోయింది. మరి మీరు కట్టినందుకే, మీ కాలంలో కట్టినందుకే ఇట్లా మునిగిపోయిందని మేము మాట్లాడినాము రాజకీయంగా? అటువంటి కుసంస్కారం ఎప్పుడైనా చూపించినామా? తెల్లారితే పొద్దుముక్తే నింద వేసేటువంటి రూపంలో మాట్లాడుకుంటూ పోవడమే తప్పిస్తే నిర్దిష్టంగా ఇది చేద్దాం అనేటువంటిది ఉండాలి కదా.